అరే ఏంద్రా ఎలా బతకాలరా బాయ్. అరే మాంసం తిందామంటే డాక్టర్లు ఏమో శాకాహారం తీసుకుంటారా అంటుండ్రు. ఇక ఆకుకూరలు తినండిరా బాబు అని వాళ్ళు చెబితే నేనేమో మార్కెట్ పోయిండు. మార్కెట్కి పోయి ఆకుకూరలు రేట్లు పరిశీలిస్తే అమాంతంగా ఆకాశంలోకి పోయాయి. ఉల్లిపాయలు సమానంగా ఉన్నాయి కానీ బీరకాయలు మాత్రం కేజీ తొంభై రూపాయలు అంటుండు. చిక్కుళ్ళు వందంట, బెండకాయలు ఎనభై రూపాయలట. ఇక ఆకాకర విషయానికి వస్తే అది కాస్త సెంచరీ దాటేసింది రా బాయ్. ఇక దోస క్యారెట్ యాభై రూపాయలు పై మాటే. ఇక ఆనపకాయ కోస్తా కాస్త చూసుకుంటే యాభై రూపాయలు ఉంది. ఇక మిర్చి మంట తగ్గింది రాబాయ్, అదైతే రేటు తక్కువగా ఉండి ముప్పై రూపాయలుగా దొరుకుతుంది. ఇక దొండకాయలు అరవై రూపాయలు అన్నారు రాబాయ్. ఏదో పప్పు మామిడికాయ వండుకుందామని మామిడికాయ జొలిగిపోతే ఇరవై రూపాయలు. కొత్తిమీర జాన కూడా లేదు రాబాయ్, దాని రేటు మాత్రం ముప్పై రూపాయలు అయిపోయింది రాబాయ్. ఇక టమాటా సమానంగా ఉంది రాబాయ్ ముప్పై రూపాయలతో పోటీగా. ఇక ఉల్లిపాయలు ఇవన్నీ లెక్కేస్తే సమానంగా ఉండి అరటికాయ మాత్రం పది రూపాయలు చెప్తున్నారు రాబాయ్. చిలకడ దుంపలు మాత్రం అరవై రూపాయలు. ఇక ఏదో వంకాయలతో గుత్తొంకాయ వండుకుందామని చూస్తే ఎనభై రూపాయలు చెప్తున్నారు రాబాయ్. దీన్ని బట్టి చూస్తే కూరగాయల కంటే మాంసమే బెటర్ అనిపిస్తుంది రాబాయ్.